హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు నేను మీకు పచ్చి కొబ్బరి వేసి దొండకాయ ఫ్రైని ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఇలా పచ్చి కొబ్బరి వేసి చేసిన దొండకాయ ఫ్రై చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి 3 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కచ్చాబచ్చా దంచుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసి దోరగా వేయించాలి. పోపు ఇలా వేగిన తర్వాత గుండ్రంగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించాలి. మనం ముందుగా ఉప్పు వేయటం వల్ల ఈ దొండకాయలు కొంచెం తొందరగా మగ్గుతాయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేదంటే దొండకాయలు అడుగు పట్టేస్తాయి. దొండకాయ ముక్కలు మెత్తగా ఇలా వేగిన తర్వాత అరచెక్క కొబ్బరిని తురిమి వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేగిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. కొబ్బరి వేసిన తర్వాత దొండకాయ ముక్కలు వేగవు. కొబ్బరి వేసిన తర్వాత గరిటతో కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు వేయించాలి. ఫ్రై అంతా ఈ విధంగా వేగిన తర్వాత చిటికెడు కారాన్ని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ఫ్రై మనం అన్నంలో కలుపుకున్నా సరే, ఏదైనా రసం పెట్టుకుని ఇలా చేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.